హాయ్ దోస్తులు, welcome back to our channel pittagudu. దోస్తులు ఎట్లున్నారు? మేమైతే సూపర్ ఉన్నాం.
దోస్తులు అయితే నిన్నటి వీడియోకి అందరూ మంచిగా రెస్పాన్స్ ఇచ్చారు. swetha love సక్సెస్ కావాలని అందరు కోరుకుంటారు. మరి ఈరోజు వాళ్ళ డాడీ వచ్చినాక ఏం చేస్తాడు, వాళ్ళ డాడీ ఒప్పుకుంటాడా ఏంది, మరి suresh ని రమ్మంటాడా ఏందనేది ఇవాళ ఎపిసోడ్లో అయితే చూద్దాం.
దోస్తులు అయితే ఇట్లనే సపోర్ట్ చేసుకుంటూ పోరి, మాకైతే మస్తు అనిపిస్తుంది. ఓకేనా? ఇట్లనే సపోర్ట్ చేసుకుంటూ పోతే మీ ముందుకు ఇంకా ఈ స్టోరీ ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉండబోయేలా చేయబోతున్నాం. ఓకేనా దోస్తులు? మాకేందంటే లైక్స్ కావాలి, షేర్స్ కావాలి, సబ్స్క్రైబర్స్ కావాలి. మేము మిమ్మల్ని ఏమైతే అడుగుతలేం కదా దోస్తులు, ఒక సబ్స్క్రైబ్ చేసుకోరి, ఒక లైక్ ఇచ్చుకోరి, ఒక కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టుర్రి, అంతే కదా దోస్తులు మేము అడిగేది మిమ్మల్ని. ప్లీజ్ దోస్తులు, ఇప్పుడు 5000 మందిలా కనీసం ఒక 1K likes అన్న అత్తలేవు. రోజు 5000 మంది చూస్తారు మన వీడియోస్ని. కొంతమంది అయితే సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తారు. ఎందుకు దోస్తులు? మా వీడియోస్ నచ్చినప్పుడు మీరు సబ్స్క్రైబ్ చేసుకొని చూడాలి కదా. మీరు కామెంట్ పెట్టకున్నా పర్లేదు కానీ ఒక లైక్ ఇచ్చుకొని ఒక సబ్స్క్రైబ్ చేసుకోరు దోస్తులు. మన టార్గెట్ 50,000 తొందరగా రీచ్ కావాలి.
దోస్తులు మన వీడియోలోని సన్నివేశాలు కానీ సంఘటనలు కానీ ఎవరినైతే ఉద్దేశించి కాదు, కేవలం కల్పిత పాత్రలు మాత్రమే. ఎవరు కూడా తప్పుగా అనుకోవద్దు, జస్ట్ ఫర్ ఎంటర్టైన్మెంట్ పర్పస్ మాత్రమే. దోస్తులు ఇట్లనే మన వీడియోస్ ఇంకా ముందుకు పోతే మీ ముందుకు మరెన్నో వీడియోస్ తీసుకొస్తాం.
ఇక లేట్ ఎందుకు దోస్తులు, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. అయ్యో ఏమైంది swetha, పొద్దు నుంచి గుమ్మ దగ్గరనే అటు ఇటు తిరుగుతున్నావు కదా, ఏమైంది, ఎందుకు టెన్షన్ పడతాను?
ఏం లేదు సప్న, ఈరోజు మా డాడీ అత్తన్నాడు కదా, మరి అత్తడా ఎప్పుడు అత్తడు అని చూత్తన్నా. మళ్ళీ నాకు అట్లనే టెన్షన్ అవుతుంది. మా డాడీ వచ్చినాక ఏమంటాడు, మా ప్రేమకు ఒప్పుకుంటాడా, మా పెళ్ళి చేస్తాడా అని టెన్షన్ అవుతుంది సప్న, అందుకే అటు ఇటు తిరుగుతున్నా.
అయ్యో ఎందుకు రా గంటగానం టెన్షను, ఎట్లా ఏది ఉంటే అట్లయితే తీయి. ఇప్పుడు మేము అందరం లేమా, అత్తమ్మ కూడా ఉన్నది, ఇంకేంది ఎందుకు టెన్షన్ పడు, అట్టిగా కూల్గుండు. ఎట్లా జరగాల్సింది ఉంటే అట్లా జరుగుతుంది, ఏ జరిగినా మన మంచికే అనుకోవాలి.
గా సప్న, ఒకవేళ మా డాడీ ఒప్పుకోకుంటే అప్పుడు పరిస్థితి ఏందని అట్లా భయం అవుతుంది. ఒకవేళ ఒప్పుకుంటే సంతోషమే, కానీ ఒప్పుకోకుంటే అప్పుడు ఏం చేసుడు ఏందని భయం అవుతుంది.
ఒప్పుకుంటాడు తీరా, suresh గురించి తెలుసు కదా అత్తమ్మకు. అత్తమ్మ కూడా చెప్పదా మంచి కుటుంబమే అది ఇదని చెప్తుంది, ఒప్పుకుంటాడు. ఎప్పుడైనా పాజిటివ్ ఆలోచించాలి కానీ అయ్యో ఒప్పుకోకుంటే ఎట్లాగా అట్లా నెగిటివ్ ఎందుకు, పాజిటివ్ గానే ఆలోచిద్దాం. అది అయ్యేది అవుతుంది, దాన్ని ఎవరు ఆపలేరు కదా swetha.
ఏమో సప్న, ఒప్పుకుంటే సంతోషమే, కానీ ఒప్పుకోకుంటే ఏం చేసుడో ఏమో ఇక. ఏమైంది, ఇద్దరు బాగానే ముచ్చట్లు పెట్టుకుంటారు కదా, దేని గురించే?
ఏం లేదు అత్తమ్మ, ఇక swetha డాడీ ఈరోజు అత్త అన్నాడు కదా, ఇక swetha కొంచెం టెన్షన్ పడుతుంది, ఏం టెన్షన్ పడకు అని నిన్న వచ్చి చెప్తాన్నా.
ఇక టెన్షన్ ఎందుకే, ఇక నన్ను ఇరికిచ్చినావు కదా, నేనైతే అన్నీ చెప్పిన కదా, చూద్దాం తీ మరి వాడు ఏమంటాడో ఏందో ఏమో, నాకు కూడా భయం అవుతుంది. కానీ మరి ఇంకేం చేసుడు ఇక, మీరేమో నన్ను ఇరికిచ్చిర్రు మధ్యలో, నన్ను నొప్పి అని నన్ను అంటారు. సరే తీగ నేను చెప్పే కాడికైతే చెప్తా, ఇక మీ డాడీ నిర్ణయం ఏం తీసుకుంటాడో ఇక మనకేం తెలిసే.
ఆహా, అట్లా కాదు అత్తమ్మ, ప్లీజ్ అత్తమ్మ, నువ్వు డాడీ ఒకవేళ ఒప్పుకోకుంటే నువ్వే ఒప్పియాలి, ఆ బాధ్యత నువ్వే తీసుకోవాలి అత్తమ్మ. ఇప్పుడు మా పెళ్ళికి పెద్దవు నువ్వే కాబట్టి నువ్వే అన్ని ముందుండి మాట్లాడాలి, అన్ని సెట్ చేయాలి, ప్లీజ్ అత్తమ్మ. కాదే, ఇప్పుడు నేను చెప్పే కాడికైతే చెప్తా, మరి మంచోడు, కుటుంబం కూడా మంచిదే, ఉన్నోళ్ళే, ఆస్తికి ఉన్నోళ్ళే అని చెప్తా. మీ డాడీకి ఇష్టం లేకుంటే ఏం చేసుడే మరి? ఆ? అడగనైతే అడుగుదాం ఆగు, ఫస్ట్ ఏమంటాడో చూద్దాం కదా, ఎందుకు టెన్షను, ఆగు వస్తాడు కదా మాట్లాడదాం. ఆ, సరే అత్తమ్మ. ఇదేంది సరే అనుకుంటా లోపలికి పోయింది, ఫీల్ అయిందంటవానే స్వప్న?
ఏ ఫీల్ ఏం కాలేదు కానీ ఇక ఆమెకు టెన్షన్ అవుతుంది అత్తమ్మ, ఇవాళ డాడీ ఏమంటాడో అదే అని ఊకే టెన్షన్ పడుతుంది. అప్పటి నుంచి ఇన్నే గలవ దగ్గర అటు ఇటు నడుచుకుంటూ ఉంటుంది. ఈ ఏం కత్తి అత్తమ్మ, ఇక ఆమె ఏం ఫీల్ కాదు కదా. ఆ, ఏం కత్తి?
అవును కానీ ఈ సీన్ కాడ ఏం చేస్తాండే ఈరోజు ఐతారమైన చికెన్ అన్న మటన్ అన్న పట్టుకరమ్మన పోయినావు?
ఆ తానం చేస్తాడు అత్తమ్మ, ఈయన పొద్దున్నే అన్నాడు చికెన్ తీసుకొస్తా అని. ఇక ఈ రోజు మామయ్య కూడా అత్తడు, చికెన్ తీసుకొస్తా, ఓ కిలోన్నర కిలో దాకా తీసుకొస్తా అని అన్నాడు. ఇప్పుడు తానం చేసినాక తెస్తాడు కావచ్చు అత్తమ్మ.
అవునా, సరే తీ, తానం చేసినాక గిట్టా బొమ్మను, అయ్యో అండి పాడైతే ఒక పని అయిపోతుంది. నువ్వు అంతసేపు ఉల్లిగడ్డలను పచ్చిమిర్చి అవి కోయిపోయే కోసుంచిపో, ఇక బియ్యం పెట్టు, బగారయ్యే. బగారంటే మా తమ్మునికి బాగా ఇష్టం, బగారు చికెన్ పులుసు తోటి మంచిగా తింటాడు. బగారా వేయచ్చా?
ఆ బాగా రామా ఏచ్చత్తమ్మ, ఎత్తతి నేను ఇవి పచ్చిమిర్చిను ఉల్లిగడ్డలు కోసించుతా.
ఆ, సరే తీ, పోయి కోసుంచిపో.
ఈరోజు అయితారమేనా ఇది? ఈరోజు ఏం కూర వండుతాంది మరి? ఒకసారి పిలుద్దాం మరి, చికెన్ అన్న మటన్ అన్న తీసుకురావన్నా అని అడుగుతా మరి ఏమంటదో. ఉన్నావానే, ఏం చేస్తున్నావు ఒకసారి ఇక్కడ?
ఏంటిది ఒర్రే ఒర్రుతాన్నావు, ఏంటిది చెప్పు.
కాదే, ఈరోజు ఏం కూర వండుతున్నావు? ఈరోజు అయితారం కదా, ఏమన్నా చికెన్ అన్న మటన్ అన్న తీసుకురావన్నా?
ఏ ఎందుకు తీయి, రెండు గుడ్లు ఉన్నాయి కొట్టిపోతుంది ఉల్లిగడ్డ కోసి. ఆ, ఇప్పుడు ఎందుకు ఆ చికెన్కు 100 రూపాయలు కావాలి, మటన్కు ఇప్పుడు బగ్గ రేటు ఉన్నది, అవసరమా? రెండు గుడ్లు ఉన్నాయి తీయి, అవే అంటుతుంది తీయద్దు.
అరే ఇప్పుడు ఒకసారి మంచిగా తిననీయవానే, ఇంత చికెన్ అన్న తీసుకొస్తే తీయరాదే పావు కిలో ఎంత, మన ఇద్దరమేనా?
అరే నీకు చెప్తే నీకు కాదా, గుడ్లు ఉన్నాయి కదా, ఆ గుడ్లు తింటే పానం జొర్రదా అయింది నీకు? ఆ, అవి తినేవు తీ, మళ్ళీ ఆదివారం గిట్టా తెచ్చుకుందాం తీ.
చిని అవ్వా, తృప్తిగా కూడా నన్ను తిననీయవే. తెత్తా అంటేనేమో గిట్ల అంటావు, అద్దు అన్నప్పుడేమో నువ్వుదే అంటావు. అబ్బా నువ్వు నా పానానికే ఉన్నవే. చి.
ఎటు పోతున్నావు మళ్ళేటో బయటికి పోతున్నావు?
అరే రామ్లా, ఊకింట్లుండి ఏం చేయన్నే, గిడా చెట్టు కాడ కూర్చుందామని బయటికి పోతాన్నా, నన్ను బతకనీయవానే?
బయటికి పోతే పోగాని ఆ దొంగ ముండతోటి మాట్లాడినట్టు తెలవాలి, నీ అవ్వ నీ జుట్టు మొత్తం కొరిగితే చెప్తాన్నా. ఆ ముండతోటి ఇంకా వాళ్ళ ఇంట్లోకి పోయి వచ్చినావు నిన్న, పాం పోనా నా ఒక్కసారి వదిలేసిన, నువ్వు ఇంకోసారి దాంతో మాట్లాడినట్టు వాళ్ళ ఇంటికి అయినట్టు నాకు తెలవాలి, నీ సంగతి చెప్తా ఆగురా ముసలోడా.
ఏ నేను ఆమెతోటి ఎందుకు మాట్లాడుతానే? అయినా నేను నిన్న ఎందుకు ఎన్నో చెప్పినా, నువ్వే మళ్ళా పెద్ద లొల్లి ఎత్తివి.
ఏమో పో, ఎవరిని నమ్మేటట్టు లేదు. నువ్వు గంతకే ఉన్నావు, అది ఆ ముండ గంతకే ఉన్నది పో.
అమ్మో, నిన్న లింగవ్వ నా మీద చెయ్యేసుడేమో కానీ ఇది పెద్ద లొల్లి వేసింది. అమ్మో, ఇంకేమన్నా ఎత్తేమన్నా ఉన్నదా అయ్యా? పెద్ద పంచాయతీ పెడుతుంది ఇది కానీ.
ఈ ముసలోని నమ్మేటట్టు లేదు, ఆ దొంగ ముండని నమ్మేటట్టు లేదు. ఇద్దరికిద్దరు మంచిగా ఉన్నారు. ఇన్ని రోజులు అది లేకుంటే మస్తు ప్రశాంతంగా ఉన్నది. ఇప్పుడు అది అచ్చుడితోటే ఈ అవ్వ ఈయన మీద ఒక కంట కనిపెట్టుకుంటున్నాడు అవుతాంది. ఈ దొంగ బడకమేమో ఇట్లా తయారైతాండు, ఆ దొంగ ముండనేమో మంది మొగుళ్ళను పడేసుకుంటా ఉంటాంది దొంగ ముండది.
ఈరోజు బాగా అనిపిత్తలేడేంది? ఈ బొడ్డి ఇంట్లోనే ఉన్నట్టున్నది. ఏదో కూర వండుతుంది కదా, వాసన వస్తుంది. గుడ్ల కూర వండుతుంది కావచ్చు, గుడ్ల వాసనే వస్తుంది. ఈరోజు అయితారమేనా చికెను మటను తెచ్చుకుంటే అయిపోతుంది కదా. నేను ఇంత చికెన్ తెచ్చినా మరి బావని వెళ్తాడో. లోపట కనిపిత్తలేడు కదా, లేడా ఏంది? అటు దిక్కు ఇంటి ముందుకే ఉన్నాడా? మెల్లగా పోయి చూద్దాం, సైగ చేద్దాం రమ్మని. అగో ఈయన్నే ఉన్నాడు కదా, గడి తిరిగి ఉన్నాడు కదా, ఎట్లా పిలవాలి?
ఆ, ఏంది ఉస్సుస్సని సప్పుడు వినిపిత్తాంది? ఏమన్నా పామొచ్చిందా ఏంది? ఓ ఇదా ఉస్సుస్సు అని సౌండ్ చేసింది.
దా బావా, చికెన్ పులుసు అంటినా, మా ఇంటికి వెళ్ళిరా.
ఇదేంది ఏమో చేయి చాపి రమ్మని ఏమో గుసగుసలాడుతాంది, నాకేమో వినిపించి పాడైతలేదు. ఏంటిది?
దా బావా, మా ఇంటికి వెళ్ళిరా.
వామ్మో, ఇది రెండు చేతులు మళ్ళీ ఇట్లా చాపింది ఏంది? ఈ రోడ్డు మీద దీనికి ఏమన్నా బుద్ధి ఉన్నదా? ఎవరైనా చూస్తారని లేదు, ఏది లేదు, ఏం లేదు. నా పెళ్ళి వచ్చిందనుకో నా పెళ్ళి చేస్తుంది ఇక.
అరే బావని రమ్మంటే బావకు అర్థమైతలే ఏంది? ఎడ్డెడ్డి చూస్తాండు. ఈ అవ్వ ఎట్లా చెప్పాలి ఇంకా? వామ్మో, ఇది వచ్చింది.
ఏం చేస్తాను వీడి నిలబడి?
ఏ ఏం లేదు, ఏం లేదు, అట్టినే నిలబడ్డా అట్టినే. కానీ ఎందుకే?
ఎందుకు తడబడతాన్నావు మాటలు? ఎందుకు తడబడతాన్నావు నువ్వు? ఏం చేస్తాన్నావు వీడా? నాకు తెలియకుండా ఏమైనా చేస్తాన్నావు ఏంది? ఆహా, ఎందుకు తడబడతానావా? అయితే అయితే ఇంటి బయటకు వత్తా అని చెప్పి ఇప్పుడు దీంతోటి ముచ్చట్లు పెడతానవా? నీకేమైనా సిగ్గుమానం ఉన్నదా? నిన్ననే గంతగానే తిట్టి పోసినా, ఇంకోసారి దానితోటి మాట్లాడినట్టు తెలియాలి, దాని ఇంటికి అయినట్టు తెలియాలి, జుట్టు కొరిగిత్తా నీకు అంత మంచిగా చెప్పినా మళ్ళీ దాంతోటి ఏమిటికి మాట్లాడుతున్నావురా?
అరే నేనెందుకు మాట్లాడతానే ఆమెతోటి? ఆమె ఎప్పుడు వచ్చిందో కూడా నాకు తెలియదు.
ఓసే బజార్ ముండా, నీకేమైనా సిగ్గుమానం ఉన్నదా? నేను నా ముసలోని ఎంట పడతాన్నావు, దొంగ సచ్చిందానా, నీకు ఎవ్వరు మొగుళ్ళు దొరుకుతలేరా అనే? ఏమో నా మొగన్ మీద పడి ఏడుతున్నావు. దొంగ ముండా, నీకు గింతనన్న సిగ్గులే అనే? నిన్న గంతగానం వచ్చి తిట్టినా మళ్ళీ సిగ్గు లేకుండా మళ్ళీ ఇంటి ముందరకు వచ్చి నా మొగనికి లైన్ ఎత్తన్నావు.
ఏ ఏందే మాటలు ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నావు? నేను ఇప్పుడు నీ జోలికి వచ్చిందని వార్తకు వచ్చిందా? ఈ మా ఇంటి ముందర నేను నిలబడ్డా, నీకేమైతుంది? నీకేం నొత్తంది? నీకెందుకు అది అవుతుంది? నేను నీ మొగునికెళ్ళి మాట్లాడినప్పుడు నువ్వు చూసినావా? ఏమన్నా వేసినావా? చూసి మాట్లాడు, చూసి చూడకుండా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే ఊకునే లేదు చెప్తానా. ఏమో నువ్వుకున్న కొద్దీ బాగా రెచ్చిపోతున్నావు. మరి నా మొగన్తోటి మాట్లాడినప్పుడు ఈడ ఎందుకున్నవే? నా మొగుడు ఉన్నప్పుడు, నా మొగుడు లేనప్పుడు ఉంటే సత్తవా? నా మొగుడు ఉన్నప్పుడు ఎందుకుండానే నువ్వు? దొంగ ముండ, బజార్ ముండ, నీకు సిగ్గుమానం లేదే? నీకు సిగ్గుమానం అనేది దేవుడు అనేటోడు పెట్టలేదు. చిచ్చి, నీ దరిద్రపు ముఖం దాన, నీ అవ్వని. నువ్వు ఇన్ని రోజులు లేనందుకు ఎంత ప్రశాంతంగా ఉన్నా, నువ్వు వచ్చిన కాంచి నాకు ప్రశాంతత లేకుండా పోయిందే. పీకవే నీ కొడుకు దగ్గరికి వీకపోయినావు. ఇక్కడ ఏమిట్టుకుంటున్నావు? మంది మొగళ్ళను ముంచడానికానే? ఆ సంసారాలు పాడు చేయడానుకున్నావా? నా ఇల్లు నా ఇంటి ముందట జాకాడ నేనున్నా, నీకేమైతుంది? నీకేం నొత్తందేమో బాగా మాట్లాడుతున్నావు. ఆ ఎందుకు ఏమో బాగా రెచ్చిపోతున్నావు? ఇష్టం వచ్చినట్టు మాటలు మాట్లాడుతున్నావు. ఇన్న నుంచి చూస్తాన్నా ఏమో జుట్టు కొరిగితే చెప్తానా, రెండు పిలకలు కత్తిరిత్తా. ఏంది పిలకలు కత్తిరిస్తావా? ఏది కత్తిరియే సూత్తా. ఏది నా మీద ఒక్క చెయ్యయ్యే నీ సంగతి చెప్తా.
అయ్యో వీళ్ళు కొట్టుకునేటట్టున్నారు కదా. అద్దే పోసావద్దా, మనం సపరేట్గా లోపలికి పోదాందా, గదాంతోటి ఏంది దావే.
మరి నువ్వు ముందే అది బయటకు వచ్చినప్పుడు నువ్వు సప్పుడేకి ఇంట్లకు నడవరాదా? ఏమో ఈడుండి దానికెళ్ళి ఏమో బాగా చూస్తున్నావు. నువ్వు కథలు నీ దగ్గర కథలు బాగానే ఉన్నాయి కానీ ఫస్ట్ నిన్ను దారికి తెచ్చుకోవాలి. నిన్ను ఏం చెప్తానో చూడిగా నేను. అయ్యో మల్లయ్య ఏమన్నాడు? మల్లయ్యను గంతగానో బెదిరిస్తున్నావు. మల్లయ్య ఏమనలేదు, నేను అట్టిగానే నా ఇంటి ముందర నిలబడ్డా. ఇప్పుడు దానికి మల్లయ్యను ఎందుకంటున్నావు? నీకేమదైతాందే? నా మొగుని నేను అనుకుంటే నీకేం నొత్తాంది? ఏమో బాగా రూబాబి ఎత్తన్నావు. నా మొగని అనుకుంటే నీకేమైతాంది? నీకెందుకు అదైతాంది? కాదు, తప్పు చేయనప్పుడు ఎందుకు వాడాలి బావా నువ్వు? నువ్వు ఏం ఒక్క మాట మాట్లాడవు, అందుకే ఇది బాగా రెచ్చిపోతాంది. నువ్వు దీన్ని దారిలో పెట్టుకోలేదా? ఏంది నీ అవ్వను నన్ను నా మొగును ఇంకోసారి బావానికి నీ జుట్టు మొత్తం పీకి వాడైతే చెప్తాను. నువ్వు ఇంకోసారి నా మొగుడిని బావ అన్నావు అనుకో, ఈ జుట్టు మొత్తం వీక్తాను చెప్తాను నేను. అబ్బో ముండ నా జుట్టు పట్టుకున్నావా? ఏ నా జుట్టు వదిలే, నా జుట్టు వదులు, లేకుంటే మొత్తం విసికి వారైతే చెప్తాన్నా వదులు. ఒసే ముండ గోడ పట్టుకున్నవేందే, వదిలవే ముండ వదిలే.
ఓ నీ అవ్వ గిలింగ ఏంది గాడ పట్టుకున్నది, ఏమో పిసికి పారేత్తా అని గట్ల మాట్లాడుతుంది ఏందంతా.
దొంగ ముండ నన్నే ఏడబడితే ఆడే ముడతానవా? నీకు సిగ్గుమానం అనేదే లేదే, నువ్వు ఆడదానివే కాదే. వదిలే, మళ్ళా నా జుట్టు పట్టుకున్నావు, వదులు.
అద్దే ఆగే లొల్లెందుకే, అద్దే కొట్టుకోకుర్రే, ఎవరన్నా చూస్తే ఇజ్జత్ పోతుంది. దా దా లోపలికి పోదాంబా, అద్దు వదులు, జుట్టు వదులు, ఆమెది వదులు, ఏ లింగవ్వ జుట్టు వదులు.
అబ్బా ఓసేరండా ఏం విసికినవే, అబ్బా నొచ్చి పాడైతాంది నీకు. ఏడబడితే ఆడనే విసుకుడానే దొంగ ముండ, నీకు సిగ్గుమానం అనేది లేదానే? ఫస్ట్ ఎవతి పట్టుకున్నదాడా? నువ్వు స్టార్ట్ చేసినావా నేను స్టార్ట్ చేసినా? ఇంకోసారి అయితే నా జోలికి రా, నీ సంగతి చెప్తావు. ఇక ఈసారి ఏం లేదు, ఇక ఒక పెద్ద బండ తెచ్చి నువ్వు వండుకున్నప్పుడు నీ ముఖం మీద వచ్చి ఎత్తెత్తా, మొత్తం అప్పప్ప అవుతావు. ఆ బండ ఎత్తెత్తవే, బండ ఎత్తెత్తావు. నేను చచ్చి నేను దయ్యమయ్యి నీ మీద వచ్చి బండ ఎత్తెత్తనే, అప్పుడు నువ్వు కూడా చస్తావు, అప్పుడు నీ సంగతి చెప్తావు.
పోషవా అద్దే పాప, ఇక లొల్లి అయిన కాడికి చాలు కానీ పా లోపలికి పోదాం పా మనం. దాంతో ఏం పా అన్నాడు.
నువ్వు ఇంకోసారి గిట్ట ఇది ఉన్నప్పుడు బయటికి వెళ్ళాలి, దీనికి వెళ్ళి చూడనన్నా చూడాలి, నీ కండ్లు వీకి గుడ్లు మొత్తం పీకి పడేస్తే చెప్తాను నేను. నాటకాలు చేస్తాను వారా ముసలోడా, ఇదంతా నీ వల్లనే లోల్లి. నడువు ఇంట్లోకి నడువు. ఓ నీ అవ్వ, నేను పాపం మల్లయ్య బావకు చికెన్ పులుసు వేసిద్దామని నేను పిలిస్తే ఈ ముండచ్చి పెద్ద లొల్లి వేసింది. అబ్బా ఎట్లా విసికింది చూడు, ఏడబడితే అన్నే విసికింది, నీకు బుద్ధి లేదు చీ.
మేడం వాసన గుమగుమలాడుతుంది కదా, అయిపోయినాయానే వంట చేసుడు?
ఆ, ఇప్పుడే అయిపోయినాయండి, అన్ని తీసి పక్కకు పెడతానా.
అబ్బా కోసేపు రారాదే పక్కకి, రూమ్లోకి పోదందా కోసేపు.
ఆ, నీకైతే వేరే లేదు పగలు లేదా? ఇప్పుడు బాబాయ్ అత్తడేమో, ఇప్పుడు గట్ల పోతే ఎట్లుంటది? అత్తమ్మ చూస్తే వీళ్ళకు టైం లేదు పాడలేదు అనుకోదా? చీ, నీకైతే ఎప్పటికి గల్లనే ఉండు, 24 గంటలు నీకు అదే ధ్యాస. చీ.
ఏం కాదు, ఒక్క 10 నిమిషాలే, 10 నిమిషాలలో అయిపోతుందా ప్లీజ్.
ఏ చీ వదులుర్రి, ఫస్ట్ చెయ్యి వదులుర్రి. అంత పిసన అయింది ఏమో ఇప్పుడు వచ్చి దా ఒక 10 నిమిషాలు రూమ్లకు రా రూమ్లకు రా అంటాను, వదులు.
వావో వావో, వీళ్ళు కిచెన్లోనే కాపురం పెట్టేటట్టున్నారు కదా. ఇదేమో దాని చేపట్టుకున్నాడు, అదేమో వదులు వదులు అని అంటాంది. ఏం చేసుడు ఈ అవ్వ, సీన్గాడు మొత్తం <laughs> ఘోరమైంది కదా ఈడు.
అబ్బా ప్లీజ్ ఏ దావే, ఒక్క 10 నిమిషాలంటే.
వావో వావో, ఈడు ఉంటే ఇంకేమి నల సత్తదో, సప్పుడేక పోనన్న పోతా పో.
అరే వదులుర్రి, ఇక ఇంటికాడున్నారని ఏడ ఆగుతలేరు కదా, వదులుర్రి లేర్రి, నాకు పని ఉన్నది, ఇవన్నీ ఆడ చదరాలి, లేర్రి వదులుర్రి.
నీ అబ్బా సరే తీగ, నువ్వు ఎప్పుడు అర్థం చేసుకొని. ఇక మామయ్య అత్తాడు కావచ్చు, ఒకసారి ఫోన్ అన్న ఎత్త మరి పోయి.
ఓ మాజాలు పో, నిన్ను ఎప్పుడు అర్థం చేసుకోలే కానీ సరే పో, మా బాబాయ్కి ఫోన్ చేయపో, మరి ఏడు వరకు వచ్చిండో ఏమో ఒకసారి ఫోన్ చేయపో.
సరే తీగ, అన్న అయితే రెడీ అయ్యి ఉన్నాయి కదా?
ఆ, అన్నీ రెడీ అయినాయండి, ఆ బాబాయ్ వచ్చుడు మాట్లాడుకోడు తినడు అంతే ఇక.
సరేనే, అవన్నీ చదువుతా అన్నావు కదా, చదురు. నేను ఒకసారి ఫోన్ చేసి మరి ఏడు వరకు వచ్చిండో తెలుసుకుంటా. నాకు తెలిసి అత్తాండు కావచ్చు, కానీ ఒకసారి అయితే ఫోన్ అయితే చేద్దాం, మళ్ళీ చేయలేదు అనుకుంటాడు.
ఆ, సరే అండి.
అవు ఎవరు లేరు ఏంది ఇంట్లో? ఎవరు లేరా ఏంది? అక్క అక్క.
అవో తమ్ముడు అత్తన్న వారా, ఇక నీ గురించే అనుకుంటున్నావురా, ఇంకా అత్తలేడు, మరి ఏడున్నాడో ఫోన్ చేద్దామంటా అంటే సీన్ గాడు, ఇక నువ్వే వచ్చినావు.
అవునానే, ఇక కొంచెం బస్సులో లేట్ అయింది. ఏడే అల్లుడేడి, బిడ్డేది కనిపించలేరు?
ఆ డాడీ మంచిగా ఉన్నావాయే?
ఆ మంచిగానే ఉన్నా కానీ నువ్వు ఇక్కడ వండుకుంటా బాగానే కథలు పడతాన్నావు. ఎందుకు ఇట్లా చేసినావు? గట్లాంటి ఏం వద్దు అని నేను గంత మంచిగా చెప్పినా కూడా ఇక్కడికి రా ఇక్కడికి రా అని ఆ అత్తమ్మతోటి చెప్పిత్తివి. ఎందుకు ఇట్లా చేస్తున్నావే swetha?
అగో మామయ్య, ఎప్పుడు వచ్చిర్రు? ఇంతకుముందే వచ్చిర్రా?
ఇగో ఇప్పుడే వచ్చిన అల్లుడు, ఇప్పుడే వచ్చిన.
సరే తీరా, ఇప్పుడు నువ్వు దాన్ని ఏమనకు, అవన్నీ మనం తర్వాత మాట్లాడుకుందాం తిన్నాక మెల్లగిట్ట. నువ్వు పోయి కాలు చేతులు కడుక్కపో.
ఏ నేను ఇప్పుడే తింటేనే, నేను వచ్చేటప్పుడు అక్కడ టిఫిన్ చేసి వచ్చిన, ఇంకా అరగలేదు. కొంచెం అయినాకనే తింటా. ఫస్ట్ మాట్లాడుకుందాం ఆగు. మరి ఇది గిట్ల చేస్తాంది, ఇక్కడ వండుకుంటా కథలు చేస్తాందానే. నువ్వు ఒక్క మాట దీన్ని ఒకసారి కనిపెట్టుకుంటుండవా? నేను ఎందుకు నమ్మిందే నీ దగ్గర? నువ్వు దాన్ని చూసుకుంటుంటావు అని నమ్మితే ఇదేమో గింత పెద్ద పెంట వేచి పెట్టింది. ఇప్పుడు ఏం చేసుడే నేను?
అవో బాబాయ్, ఎప్పుడు వచ్చిర్రు? మంచిగా ఉన్నారా?
ఆ మంచిగానే ఉన్నారా, నువ్వు మంచిగా ఉన్నావా?
ఆ మంచిగానే ఉన్నా బాబాయ్. అయ్యో అట్లనే నిలబడ్డరేంది, కాలు చేతులు కడుక్కోపోయారు. చాయ్ గిట్ట పెట్టనా బాబాయ్?
ఏ షాయే మద్రా, ఇది ముచ్చట మాట్లాడదామనే నేను పని పెట్టుకొని వచ్చిన. ఇక ఇప్పుడు కాలు చేతులు కడుక్కొని మాట్లాడదాం. ఇప్పుడు షాయ, టిఫిన్లు, భోజనాలు ఇప్పుడు ఏం వద్దు, నేను రాగానే తినొచ్చిన.
సరే తీరా, మాట్లాడుకుందాం కానీ నువ్వైతే ఫస్ట్ కాలు చేతులు పోయి కడుక్కపో.
సరేనే అక్క.
అమ్మో అత్తమ్మ, నాకు భయం అవుతుంది. నువ్వే డాడీని ఒప్పించే బాధ్యత నీదే చెప్తాన్నా. డాడీ ఫస్ట్ మాట్లాడదామంటాడు, తినుడు తర్వాత అని అంటాడు. అబ్బా అత్తమ్మ ప్లీజ్ అత్తమ్మ, నువ్వు డాడీని ఎట్లయినా మంచిదే ఒప్పియ్యి, సరేనా? అరే ఏం కాదే, భయపడకు. నేను మాట్లాడేది అయితే నేను మాట్లాడతా. ఇక ఆయన ఇట్టం, ఆడే నిర్ణయం తీసుకుంటాడో మనకేం తెలుస్తుంది. సీనుగాడు కూడా మాట్లాడతాడు, నువ్వేం టెన్షన్ పడకు. మేం చేసే ప్రయత్నం అయితే మేము చేస్తాం కదా.
అవును రచయిత, నువ్వేం టెన్షన్ పడకు, అందరు చూసుకుంటారు కదా, ఎందుకు అంతగానో టెన్షన్ పడతాను? ఏం కాదు, నువ్వు కూల్గుండు.
కాదే అక్క, ఇది ఎవరిని love చేసుడు ఏంది? నాకేంది ఇది అంత పెంట ఏంది? అవసరమా? ఇప్పటి కాలంలో లవ్ మ్యారేజ్లు ఒక్కటి కూడా చక్కగా ఉంటలేదు. ఒక 2-3 సంవత్సరాలు మంచిగా ఉంటారు, గొడవ పడతారు, విడిపోతారు, మళ్ళీ ఇంకో పెళ్లి చేసుకుంటారు. ఎందుకే అక్క నువ్వు ఇట్లాంటి వాటికి సపోర్ట్ చేస్తున్నావు? నేను ఇక్కడికి ఎందుకు పంపించినా చదువుకుంటా జాబ్ ఏమైనా ట్రై చేసుకుంటుంది, ఇటు దగ్గర ఉంటుందని నేను ఇటు పంపిస్తే అదేమో గిట్ల చేసింది. ఏమైనా love చేసిందట, అన్న చేసుకుంటే చేసుకుంటా అని అంటుందట. అని నువ్వు ఫోన్లో చెప్పబడుతుంది. ఎందుకే అక్క నువ్వు దానికి సపోర్ట్ ఇస్తున్నావు?
అట్లా కాదురా తమ్ముడు. అయితే అబ్బాయి తెలిసినోడే, మంచోడే, వాళ్ళ కుటుంబం కూడా మంచిదే, భూములు జాగాలు బాగానే ఉన్నాయి వాళ్ళకు. ఆ అబ్బాయి జాబుకు ఏదో ట్రై చేస్తాడట. ఇక జాబ్ వస్తే పెళ్లి చేద్దామని వాళ్ళ ఇంట్లో వాళ్ళు అనుకుంటారు. ఇంకా వాళ్ళ ఇంట్లో చెప్పలే అట ఆ పిల్లగాడు. మరి మీరు నువ్వు ఇట్టు ఒప్పుకుంటే చెప్దామని చూస్తాడట.
మరి ఏమంటావురా? పిల్లగాడు మంచోడే, నాకు తెలిసినోడే, నా సీనుగాడు కూడా దోస్తే. కావాలంటే అడుగు, నీకు కావాలంటే నచ్చితేనే నువ్వు ఒప్పుకో, అంతేగాని ఒకసారి తెలిసి తెలియంది ఎందుకురా నిర్ణయాలు తీసుకున్నాడు? వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నా అంటారు ఒకరినొకరు, ఎందుకు చెప్పు? అట్టి వాళ్ళను మళ్ళీ బాధ పెట్టుడు, మళ్ళీ రేపటి రోజున దానికి ఇష్టం లేని పెళ్లి చేస్తే మళ్ళీ ఆడు మంచిగా చూసుకోకుంటే అయ్యో నా బిడ్డను నా చేతులారనే నాశనం చేసిన అని మనం అనుకుంటాం. ఎందుకురా ఒకసారి ఆలోచించరాదు? ఇంకా వాళ్ళు ఇంకా మనకు కొంచెం దూరపు చుట్టాలు అవుతారా, బావ వాళ్ళ కొంచెం దూరపు చుట్టాలు అట్లా అవుతారు. మళ్ళీ పిల్లగాడు కూడా మంచోడేరా, సీనుగాన్ని అడుగు నీకు నమ్మకం లేకుంటే. ఆడు చిన్ననాటి దోస్తు అనికి ఎప్పటికీ పెద్దమ్మ పెద్దమ్మ అనుకుంటా మంచిగా మాట్లాడతాడు, అందరితోటి కలుపుగోలుకుంటాడు. ఒకసారి ఆలోచించరాదురా మరి?
అవును మామయ్య, పిల్లగాడు నా చిన్ననాటి ఫ్రెండే, ఆయనకి ఎట్లాంటి బ్యాడ్ హ్యాబిట్స్ లేవు. ఇక swetha నచ్చింది నేను పెళ్లి చేసుకుంటా అని ఇక డైరెక్ట్ అన్నాడు. ఇక ఒకసారి ఆలోచించుర్రి మామయ్య, ఇక ఎందుకైనా మంచిది. వాళ్ళిద్దరు ఒకరినొకరు ప్రేమించుకున్నాం అని అంటారు కదా.
కాదల్లుడు, మీరు చెప్తారు పిల్లగాడు మంచోడే అంటారు, అన్నీ మంచిగానే ఉన్నాయి. కానీ గ్యారెంటీ ఏంటిది? ఇప్పుడు బయట చూస్తలేమా, ఎందరు lovemarriage చేసుకుంటారు, ఎందరు విడిపోతలేరు. నాకు అట్లా భయం అవుతుంది. నాకు ఉన్నది ఒక్కగానొక్క బిడ్డ, ఇప్పుడు దానికి రేపటి రోజున ఏమన్నా అయితే నేను తట్టుకుంటానా? ఇంకా ఈ విషయం దీనికి తెలియదు, నా భార్యకు తెలిస్తేనైతే ఏం లేదు, దాన్ని కొట్టనే కొడుతుంది. నేను దానికి చెప్పకుండా వచ్చిన, ఇట్లా పని పడ్డది, ఇట్లా నేను వేరే ఊరికి వెళ్తానా అని చెప్పొచ్చిన.
అవును మామయ్య, మీరు చెప్పేది కూడా నిజమే. బయట చూస్తున్నాం కానీ అన్నట్లు అయితే చెప్పు. ఇప్పుడు అంతెందుకు, నేను సప్న ఎన్ని ఇయర్స్ love, ఇక్కడికి వచ్చిన కాంచి మేము love చేసుకున్నాం, పెళ్లి చేసుకున్నాం, గొడవలైనాయి, అన్ని చికాకులైనాయి, అన్నీ చేసుకున్నాం. ఇప్పుడు మంచిగా ఉంటలేమా మామయ్య? ఒకసారి ఆలోచించుర్రి. ఎందుకంటే అబ్బాయి మంచోడు, మంచి మంచి కుటుంబం. మళ్ళీ గిట్లా మీరు ఒకవేళ సంబంధం చూసినా గిట్లాంటి కుటుంబం దొరకదు కావచ్చు మామయ్య. ఎందుకంటే ఈ కాలంలో ఇప్పుడు ఫ్యామిలీని కూడా చూడాలి. ఒక అబ్బాయి మంచోడు అంటే సరిపోదు, ఫ్యామిలీ మంచిదై ఉండాలి, అత్తమామలు మంచిగా చూసుకున్నదై ఉండాలి. అందుకే చెప్తాను మామయ్య నేను.
కరెక్టేరా నువ్వు చెప్పేది కూడా, నీకు చిన్ననాటి దోస్తు అంటాను, తెలుసు అంటాను, ఒక్కూరే అంటాను, మంచి కుటుంబం అంటాను, కరెక్టే. కానీ ఇప్పుడు నేను ఒప్పుకున్నా కూడా వీళ్ళ అమ్మ ఒప్పుకునేటట్టు లేదు. ఎందుకంటే ఇక అది కొంచెం దానికి ఎక్కువ ఆశలు పెట్టుకున్నది, నాకు నా బిడ్డకు వచ్చే అల్లుడు సాఫ్ట్వేర్ జాబ్ అయ్యి ఉండాలని అట్లా కొంచెం ఆశలు పెట్టుకున్నది. కట్నం ఎంతైనా మంచిదే పోద్దాము, సాఫ్ట్వేర్ జాబ్ అల్లుడే అని అంటాంది మరి.
అయ్యో మామయ్య, ఇప్పుడు సాఫ్ట్వేర్ జాబ్ చేసేటోళ్ళు 50 లక్షలు 70 లక్షలు అడుగుతారు. మీరు గంతగనం పోతారా? ఓ 20 అంటే మా పోతారు, కానీ గంతగనం కట్నం ఎందుకు మామయ్య? ఇంకా దీనికి ఇష్టమైన ఎత్తే ఇంకా అది కూడా హ్యాపీ ఉంటుంది కదా. ఆడు కూడా ఏదో జాబ్కి ట్రై చేస్తాడు, ఆనికి కూడా ఓ నెలకు 20,000 30,000 మా అత్తే మామయ్య. మీరు ఎందుకు ఒక సాఫ్ట్వేర్ ఇచ్చి ఎక్కడికో పంపుడు అవసరమా? ఒక్క ఊర్లోనే ఉంటాం కదా. ఇప్పుడు ఒకవేళ ఇస్తే గిట్ట మా అమ్మ కూడా అప్పుడప్పుడు పోయి చూస్తుంది, స్వప్న కూడా ఓ swetha కు ఫ్రెండ్ అయింది. ఇక ఇంత మంచి దగ్గర పెట్టుకొని మీరు ఎక్కడికో ఇస్తే ఎట్లా మామయ్య? మీరు కూడా అప్పుడప్పుడు రావచ్చు కదా, ఇక మీకు కూడా దగ్గర అయినట్టు ఉంటుంది. నేను అట్లా అంటన్నా.
అవునరా తమ్ముడు, సాఫ్ట్వేర్ అంటే పట్నం బాగా కావద్దారా? గన్యానం పోతావురా? 20 లక్షలు అంటే 30 లక్షలు అంటే మా పోతావు. ఎందుకురా గంత దూరం ఇచ్చుడు దాన్ని? దీనికి ఇష్టమైన ఉన్నే ఈ మన ఊర్లోనే ఉంటే నేను కూడా అప్పుడప్పుడు పోయి చూస్తా, సీనుగాడు పోయి చూస్తాడు అప్పుడప్పుడు మన ఇంటికి వస్తుంది. ఎందుకురా గంత దూరం ఇచ్చుడు అట్టిగా?
అవునే అక్క, నువ్వు చెప్పేది కూడా కరెక్టే. ఇప్పుడు అబ్బాయి మంచోడు, కుటుంబం మంచిది, ఒక్క ఊర్లోనే ఉంటే మంచి దగ్గర ఉంటారు అని మీరు అంటారు, కరెక్టే మీరు ఆలోచించేది కూడా. కానీ ఏంటంటే ఇది సాఫ్ట్వేర్ జాబ్ అల్లుడినే తెద్దాము, నా బంగారమైన అమ్మైనా మంచిదే, ఎట్లయినా మంచిదే, కొన్ని బయట అప్పు చేసినా అయినా మంచిదే, సాఫ్ట్వేర్ జాబ్ ఇస్తేనే మంచి, దానికి ఫ్యూచర్ ఉంటుంది అని అది అలా అది అంటుంది. అదే పట్టు పట్టుకొని కూర్చుంటుంది అది. ఇక అందుకేనే ఇక అది ఒప్పుకోడు కొంచెం డౌటే. ఇప్పుడు నేను దానికే తెలియకుండా వచ్చిన తెస్తే అది నన్ను పంపేదా? అది కూడా అత్త అనేది దీన్ని తీసుకుపోదాం అనేది. ఎందుకే అక్క మరి ఇవన్నీ అవసరమా?
కాదు మామయ్య, ఇప్పుడు సాఫ్ట్వేర్ జాబ్స్ ఎప్పుడు పోయేటివి తెలుస్తలేవు. ట్రంప్ వచ్చిన కానుంచి మళ్ళీ ఏఐ వచ్చిన కానుంచి మొత్తం అసలు సాఫ్ట్వేర్ జాబ్స్ ఒక్కొక్కరికి అత్తలేవు, బాగా కష్టమవుతుంది మామయ్య. ఇప్పుడు సాఫ్ట్వేర్ అంటే ఏంది, ఇప్పుడు ఏఐలు వస్తున్నాయి. ఆ ట్రంప్ వచ్చిన కానుంచి మళ్ళీ మొత్తం రూల్స్ అన్నీ స్ట్రిక్ట్ చేసిండు.
అవును బాబాయ్, సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్ అంటాం కానీ అవి ఇప్పుడు మొత్తం రూల్స్ చేంజ్ అయినాయి. ఇక ఒకసారి ఆలోచించుర్రి, మళ్ళీ అవి సాఫ్ట్వేర్, మళ్ళీ గంట దూరం పోవాలి, అవసరమా బాబాయ్? మంచిగా ఇక్కడికే ఇట్ట ఇట్ట మంచిగా ఒక్క ఊర్లో ఉంటాము గట్లా.
అవునరా, నువ్వు చెప్పేది కూడా నిజమే, కరెక్టే ఇక సరే మరి ఒకసారి అయితే ఇక నేను ఆలోచిస్తా. ఆలోచించినాక గిట్ట నేను దాంతో మాట్లాడతా, మరి అది ఏమంటుందో అప్పుడు లెక్క. ఇక ఇప్పుడు సరే, ఇప్పుడు అబ్బాయి మంచోడు, కుటుంబం మంచిదని మీరు చెప్తారు కదా అక్క, ఇక మీ మీదనే నమ్మకం ఉన్నది నాకు. ఇక ఒకసారి చూద్దాం మరి అబ్బాయి ఫోటో ఏమైనా ఉన్నదానే?
ఆ ఫోటో ఎందుకు ఉండదురా, సీనుగాని దోస్తేనే సీనుగాని ఫోన్లా ఉండవచ్చు, చూపిమను. అరే సీనుగా ఫోటో ఉన్నదారా?
ఉన్నది మామయ్య, ఫోను ఛార్జింగ్ పెట్టినా చూపిస్తావు మెల్లగా తిన్నాక ఇట్లా.
ఈ swetha ఇంకేంది పో, మీ డాడీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టే అనిపిస్తుంది నాకైతే.
అంతే అంటావు సప్న, మంచిగా మా డాడీ ఒప్పుకుంటే నాకైతే ఫుల్ సంబరం. ఫస్ట్ మా డాడీ ఒప్పుకోవాలి, మా డాడీ ఒప్పుకున్నాకనే మా అమ్మను ఎట్లయినా ఒప్పిస్తాడు. సరే తీరా, మరి ఆ అబ్బాయి ఫోటో చూసి మరి ఒకసారి ఆ అబ్బాయిని గిట్ట ఇంటికి రమ్మంటావారా, మాట్లాడతావా మరి ఏమన్నా?
ఏ ఇప్పుడు ఏం మాట్లాడాలి కానీ ఫస్ట్ అయితే ఫోటో చూస్తా, అట్లా బయటికి పోదాం, మరి వాళ్ళ ఇల్లు ఎట్లుంటుంది ఏంది అనేది చూద్దాం. మరి ఒకసారి చూసినాక నేను ఆలోచించుకున్నాక అప్పుడు నాకు నచ్చితే చెప్తా, అప్పుడు తర్వాత నేను దాంతో మాట్లాడి నేను ఒప్పిస్తుంది మెల్లగా. ఇప్పుడు ఫస్ట్ అయితే తిన్నాక గిట్ట ఫోటో చూస్తా, ఫోటో చూసి అట్లా బయటికి వెళ్తాం, మరి వాళ్ళ ఇల్లు ఎటు దిక్కు ఉంటుంది, వాళ్ళ కుటుంబం ఎట్లుంటుంది అనేది తెలుసుకుందాం వివరాలు. బయట చుట్టుపక్కల వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని ఇళ్ళని కూడా అడుగుతా, ఎందుకైనా మంచిది, రోజులు మంచి లేవు కాదే అక్క, అందుకే నా భయం.
సరే తీరా, ఎట్లయినా మంచిదే, ఇక నువ్వు అడుగు, మేము చెప్పినామంటే నీకు నమ్మకం ఉంటుంది కానీ సరే నీ ముందు జాగ్రత్తకు మంచిది అడుగు, నీకే నమ్మకం కలుగుతుంది కదరా.
సరే మామయ్య, ఇక నేను తిన్నాక గిట్ట ఫోటో చూపించి అట్లా బయటకు తీసుకెళ్తా, వాళ్ళ ఇల్లు చూపిస్తా, అక్కడ పక్కన చుట్టుపక్కల వాళ్ళని కూడా నువ్వు అడుగు, నీకు అప్పుడే కదా నమ్మకం కలుగుతుంది. మేము చెప్పినట్టు కాకుండా నీ ప్రయత్నం కూడా నువ్వు చెయ్యి, నీకు అప్పుడు నచ్చితేనే అప్పుడు అత్తమ్మతోటి మాట్లాడి అత్తమ్మను కూడా ఒప్పించేవు.
సరే అల్లుడు, ఇక నేను కూడా అదే అనుకుంటాన్నా. ఫస్ట్ అయితే మనం చూద్దాం, మనం చూసినాక గిట్ట లెక్క అప్పుడు నాకు నచ్చితే గిట్ట నేను అప్పుడు మీకు ఓకే చెప్పి నేను అక్కడ నా భార్యను ఒప్పించడానికి ట్రై చేస్తా మరి.
సరే తీరా, ఇక తిందాం పారా, ఇక లేట్ అయింది. ఇక తిని ఆ ఫోటో చూసి అట్లా ఎల్లుర్రి బయటికి. బయటికి వెళ్తే తెలుసుకోవచ్చు అని గురించి, వాళ్ళ కుటుంబం గురించి ఏంది ఎట్లుంటుంది అనేది తెలుసుకోవచ్చు.
సరేనే అక్క, ఇక తిందాం కానీ.
సప్న, ఇక అవన్నీ గంజులు ప్లేట్లు అవన్నీ తీసుకురాపోయి ఈయనే తిందాం. ఇక ఈయనే తిని ప్రశాంతంగా తినుకుంటా ముచ్చట్లు పెట్టుకుందాం.
ఆ సరే అత్తమ్మ, ఇన్న తిందంత ఇక అన్ని తీసుకొత్తా.
డాడీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టే. డాడీ ఇప్పుడు తిన్నాక అబ్బాయి ఫోటో చూస్తా అన్నాడు, ఏమంటాడో ఏమో, అదొక కొంచెం భయం. అది తెలిసి మెచ్చుతాడు కానీ కొంచెం బక్కగా ఉన్నాడు అని అంటాడు కావచ్చు. అబ్బాయి నాకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టే డాడీ, ఫుల్ హ్యాపీగా నేను.